కాశీఖండం 8వ అధ్యాయం పిశాచ లోకం తామస గుణం అనగా మహా ఉత్తముడైనటువంటి శివశర్మ సప్త మోక్షపురి యాత్రలో హరిద్వార్లో చనిపోయినప్పుడు అతని వద్దకు విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకుని వెళుతూ మధ్యలో 72 లోకాలు తన ఆత్మను తీసుకుని వెళతారు. అందులో మొదటిగా పిశాచలోకానికి వెళతారు. ఈ పిశాచలోకం అసలు ఎవరుంటారు, ఎందుకుంటారు అంటే అక్కడ ఈ యొక్క విష్ణుదూతలు పుణ్యశీలుడు సుశీలుడు చెప్తారు, ఎవరైతే తామస గుణాలు బాగా మితిమీరిపోయి ఉంటాయో అటువంటి వారు ఈ పిశాచాలుగా మారుతారు. అంటే చనిపోయిన తర్వాత వారి ఆత్మలు పిశాచలోకములో ఉంటాయి, పిశాచాలుగా ఉంటారు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం తామస గుణం చేసుకున్నాం. మనకున్న మూడు గుణాలలో తామస గుణం వల్ల ఎటువంటి ప్రయోజనములు ఉండవు. ఏదో 1-2 సందర్భాలలో మాత్రమే తామస గుణం అవసరం. మరి తామస గుణం అధికమైతే జీవుడు అధికముగా అధికముగా జన్మలు ఎత్తవలసి ఉంటుంది. ఈ తామస గుణంలో ఉండేటువంటి లక్షణాలు పూర్తిగా అజ్ఞానము, మందకోడితనం, అతి నిద్ర, మితిమీరిన బద్ధకం, ఎప్పుడు చీకటిని ఇష్టపడడం, ఎప్పుడు నాశనం చేయాలనేటువంటి ఆలోచన ఉండడం, అతిగా కోపపడడం, అతిగా చెడుగా ఆలోచించడం, ఇతరులు తన గురించి ఏమనుకుంటున్నారా అని భయపడడం, సత్యాన్ని నమ్మకపోవడం, ప్రతి చిన్న విషయానికి ఇతరులపై ఆధారపడడం, అతిగా ఆవేశపడడం, అతిగా ప్రతి చిన్న మార్పుకు భయపడడం, గతంలో జరిగిన చెడు తలుచుకొని ఉండడం, ఎక్కువగా మాంసము తినడం, ఎక్కువ మాదక ద్రవ్యాలను సేవించటం, గురువులను, తల్లిదండ్రులను, దైవాన్ని ద్వేషించడము, శరీర అవయవాలను తినడం అనగా గోర్లు, చర్మం అలా తినడం, బాగా అతిగా మాట్లాడడం, బాగా అతిగా తానే గొప్పవాడు అనుకోవడం, ఇవన్నీ తామస గుణముల యొక్క ప్రతీకలుగా చెప్పుకోవచ్చు. జై కాశీ విశ్వనాథ్.